ఉమామహేశ్వర్ సైబర్ నేరాలపై ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచించారు. Digital arrest, fake video calls, Facebook, ఇన్స్టాగ్రామ్లో ఫేక్ అకౌంట్ల ద్వారా వ్యక్తిగత సమాచారం సేకరించే ప్రయత్నాలకు స్పందించవద్దని హెచ్చరించారు. వ్యక్తిగత బ్యాంకు వివరాలను ఎవరికి కూడా ఇవ్వకూడదని, అనుమానాస్పద లింకులను క్లిక్ చేయరాదు అని చెప్పారు. సైబర్ నేరం గురైతే పంతొమ్మిది one nine three zero national cyber crime help లైన్లో ఫోన్ చేయమని సూచించారు. ఈ సమావేశంలో బాపట్ల, చీరాల డీఎస్పీలు, పలువురు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
కాల్ అందుకున్న వెంటనే ఇమీడియట్గా ఆ హెల్ప్ డెస్క్ విభాగం వన్ నైన్ త్రీ జీరో ప్రజల కాల్స్కి స్పందించడం జరుగుతుంది. వాళ్ళకి ఇమీడియట్గా గైడ్ చేయడం జరుగుతుంది. నేరం జరిగే క్రమంలో ప్రజలు అప్రమత్తమై తెలియజేసినా, లేదు పొరపాటున ఆ ప్రలోభాలకు గురై నేరం జరిగిన వెంటనే, సందేహం కలిగిన వెంటనే గోల్డెన్ అవర్ అంటారు. అంటే ఈ ప్రలోభాలకు గురి చేసిన తర్వాత బాధితుల అకౌంట్ నుంచి ఈ నేరగాళ్ళు వాళ్ళ యొక్క అకౌంట్స్కి మనీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇమీడియట్లీ వాళ్ళ యొక్క అకౌంట్స్ నుంచి ఫర్దర్గా డిఫరెంట్ అకౌంట్స్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ విత్డ్రాయల్స్ చేసుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ ఫస్ట్ లేయర్లోని మనం వాటన్నిటిని కూడా అరికట్టాలి అంటే ముఖ్యంగా rural areas or old age సిటిజన్స్కి వాటి పట్ల పూర్తి అవగాహన లేకుండా ఉండడం, ఈ కారణాలన్నిటి ఈ కారణాలన్నిటినీ ఈ ల్యాప్సెస్ లోపాలన్నిటిని కూడా సైబర్ నేరగాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. సో ఈ ఏపీకే ఫైల్స్ ఏదొచ్చినా కూడా మీకు ఎస్పెషల్లీ పిషా పిఎం కిసాన్ అని, ఎల్ఐసి అని, అదేవిధంగా ఆధార్ అని, then మీ యొక్క పాన్ కార్డ్ అప్డేషన్ అని చెప్పి కానీ, ఎస్బీఐ ఎస్బీఐ బ్యాంక్స్ అని చెప్పేసి కానీ కొన్ని బ్యాంక్స్ నుంచి వస్తుంటాయి మనకి రెగ్యులర్గా. మీ యొక్క ఆధార్ కార్డ్ అప్డేషన్ చేయాలని, ఆధార్ నెంబర్ అప్డేషన్ చేయాలని, లేకపోతే పాన్ కార్డ్ అప్డేషన్ చేయాలని, లేకపోతే మీ బ్యాంక్ I mean transactions లేకపోతే యాక్టివిటీస్ బంద్ అవుతాయని ఇలాంటి మెసేజెస్ వస్తూ ఉంటాయి. సో వచ్చినప్పుడు మీకు అలాంటిది ఏదన్నా మీకు అనిపిస్తే మీ యొక్క అకౌంట్ నియరెస్ట్ బ్రాంచ్ మేనేజర్ కానీ అక్కడ ఉన్నటువంటి స్టాఫ్.